Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో దొండకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకొని ఇవి కొంచెం గోలగానే పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. నేను హాఫ్ కేజీ దొండకాయలు తీసుకున్నానండి. ఈ పచ్చిమిర్చి, ఆనియన్ గోలిన తర్వాత 1 స్పూన్ అల్లం పేస్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని మనము ఫ్రెష్గా కడిగి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని ఇందులో వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేను దొండకాయ ముక్కల్ని ఏ సైజులో కట్ చేశానో ఈ సైజులో కట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా కట్ చేసుకుంటే ముక్క అనేది తొందరగా ఉడుకుతుంది సన్నగా కట్ చేసుకుంటే. అలాగే ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పైన క్యాప్ పెట్టుకొని అందులో కొన్ని వాటర్ వేసుకోవాలి. ఎందుకంటే ఈ దొండకాయని ఫ్రై చేస్తున్నాం, సో మనం ఇందులో వాటర్ అనేది అసలు యూజ్ చేయము కాబట్టి పైన ఇలా వాటర్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలి. ముక్క అనేది ఎంత చక్కగా ఉడుకుతుందో. అలా పైన వాటర్ పెట్టడం వల్ల కర్రీ కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. ఎందుకంటే అందులోనే ముక్క ఆవిరికే ఉడుకుతుంది, వాటర్ ఏం లేకుండా. సో ఇట్లా ఉడకబెడితే మనకు కర్రీ అనేది చాలా టేస్ట్ ఉంటుంది. 10 to 15 minutes తర్వాత చూడండి ఫ్రెండ్స్, దొండకాయ అనేది ఎంత చక్కగా ఉడికిందో. ముక్క ఉడికింది కాబట్టి ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ కారం, 1 స్పూన్ సాల్ట్ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇందాకే మనం సాల్ట్ వేసామండి, అది చూసి వేసుకోవాలి. చివరగా కొత్తిమీర వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మనకు దొండకాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. గుమగుమలాడే దొండకాయ కర్రీ, వావ్, చాలా బాగుందండి. మీకు ఈ రెసిపీ నచ్చేది ఉంటే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ దొండకాయ ఫ్రై అనేది చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది friends. Thank you for the watching.